గుడ్లవల్లేరు ఇంజినీరింగ్ కళాశాలలో హిడెన్ కెమెరాల కలకలం. గుడివాడలోని గుడ్లవల్లేరు ఇంజినీరింగ్ కళాశాలలో హిడెన్ కెమెరాలు కలకలం రేపాయి. బాలికల హాస్టల్ వాష్రూమ్లలో హిడెన్ కెమెరాలు పెట్టారని విద్యార్థులు ఆరోపిస్తూ అర్ధరాత్రి ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకుని కళాశాల హాస్టల్కు చేరుకున్న పోలీసులు విద్యార్థులను అదుపు చేశారు. ఈ ఘటనకు సంబంధించి ఫైనల్ ఇయర్ చదువుతున్న విజయ్ అనే విద్యార్థిని అదుపులోకి తీసుకున్నారు. 300 వీడియోలు బాయ్స్ హాస్టల్కు చేరినట్లు సమాచారం.
మాట్లాడడానికి ఏమన్నా ఉండాలి కదా. తరిమేస్తే వెళ్ళిపోతారు అనుకున్నా.
మాకు రేపొద్దున సొల్యూషన్ కాదు సార్, అమ్మాయిని పిలిచి ఇక్కడే మాట్లాడండి.